హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆషాఢ మాసంలో ఆడవారు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, అసలు గోరింటాకులో ఉన్న రహస్యం ఏంటో మనం తెలుసుకుందాం. మన పురాణాలలో గోరింటాకుకు ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. మన సంస్కృతిలో ఆడపడుచులు చేతులలో గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని చెబుతూ ఉంటారు. కొన్ని ఏళ్ల తరబడి నుంచి వస్తున్న సంప్రదాయాన్ని ఇప్పటికీ ఈ ఫాస్ట్ కల్చర్లో కూడా ఓల్డ్ is gold అంటూ ఈ ఆనవాయితీని కంటిన్యూ చేస్తూ ఉన్నాం కదండి. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఏ ఇంట్లో చూసినా గోరింటాకు సందడే కనిపిస్తూ ఉంటుంది. అమ్మాయిల చేతులలో గోరింటాకు మెరుస్తూ కనిపిస్తుంది. మన తెలుగువారు ఏ పండగ పప్పం వచ్చినా కూడా ముందుగా ఆలోచించేది అమ్మాయిలైతే ఆడవారు గోరింటాకు కోసమే చూస్తూ ఉంటారు. చేతికి కాళ్ళకి గోరింటాకుని అందంగా అలంకరించుకొని మెరిసిపోయేలా చేసుకుంటూ ఉంటారు. ఇంకా గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరానికి చాలా మంచిదని కూడా చెప్తుంటారు. గోరింటాకులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయని పరిశోధనలో కూడా రుజువయింది. ఇప్పుడు మనం గోరింటాకు అనేది ఎలా వచ్చిందనేది తెలుసుకుందాం. పార్వతీదేవి రుధిరాంశతో జన్మించిందే గోరింట. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడుతున్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే ఓ మొక్క పడుతుంది. ఈ వింత గూర్చి చెలులు పర్వతరాజు హిమవంతుడుకు చెప్పడంతో ఆయన సతీ సమేతంగా ఆ వింతను చూసేందుకు వస్తాడు. అంతలోనే పెద్ద చెట్టు అయిన ఆ వృక్షాన్ని చూస్తాడు. నా వలన లోకానికి ఏ విధమైన ఉపయోగం కలదు అని ఆ గౌరీదేవి ప్రశ్నిస్తుంది. ఇంతలో పార్వతీదేవి చిన్నతనపు చలపతలతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. వెంటనే ఆమె లేత చేతులు ఎర్రగా కందిపోతాయి. దీంతో పార్వతీ తల్లిదండ్రులు అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయి అని బాధపడుతుండగా వెంటనే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా నాకు ఇది చేతులకు అలంకారంగా కనిపిస్తుంది అంటుంది. దీంతో పర్వతరాజు హిమవంతుడు శ్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ మానవలోకంలో ఈ వృక్షంగా ప్రసిద్ధ చెందుతుందని ఆ వృక్షాన్ని ఆశీర్వదిస్తాడు. అదిగాక గౌరీదేవికి ఇష్టమైన వృక్షంగా ఆమె పేరు మీదుగా గౌరింటాకుగా ఆ వృక్షాన్ని పిలిచేవారు. అది కాస్త కాలక్రమేణా అలంకారంగా చేతులకు పెట్టుకోవడంతో గోరింటాకుగా మారిపోయింది. అంతేకాదు గౌరీదేవిని వర్ణం కాళ్ళు చేతులకు అలంకార వస్తువుగా ఉపయోగింపబడుతుంది గనుక అదే నీ జన్మకు సార్థకత అని వృక్షానికి వరం కూడా ఇచ్చింది. దీంతో అప్పటి నుంచి జనులు ఆ చెట్టు ఆకుల పరుసతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుని అలంకారం వస్తువుగా ఉపయోగించడం ప్రారంభించారు.
అదే సమయంలో కుంకుమకు ఓ సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు పసురునే బొట్టుగా దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని భయపడుతుంది. ఈ విషయమే గౌరీదేవికి చెప్పగా గోరింటాకు నుదుటిన పెడితే పండదని చెబుతుంది. కావాలంటే పరీక్షించి చూడండి. గోరింటాకు నిజంగానే నుదుటన పండదు. స్త్రీల ఆరోగ్యానికి ఔషధంలా రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తగ్గిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరచేసే ప్రధాన నాడులు ఉంటాయి. అంతేకాదు, ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయం అవుతాయి. మంచి భర్త రావడానికి గోరింటాకుకి గల సంబంధం ఏమిటంటే, స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్లను పనితీరు చక్కగా ఉంటే దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అదంతా అందంగా ఉండే అతివలు సున్నితమైన తమ లేత చేతులకు ఈ గోరింటాకుని పెట్టుకుంటే బాగా పండి చేతులు మరింత అందంగా కనిపిస్తాయి. అలా పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యంగా ఉంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఆమె దాంపత్యం చాలా బాగుంటుంది. దీంతో భర్త కూడా ఆమెను బాగా ప్రేమిస్తాడు. ఈ దూరదృష్టితోనే బాధపడిందంటే మంచి మొగుడు వస్తాడని మన పెద్దలు చెబుతారు. అందుకే గోరింటాకు బాగా పండితే అలా చెప్తారనమాట. ఈ చెట్టు సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి పోతుందట. అంటే పార్వతీదేవి దగ్గరికి. అంతేకాదు, ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనని మరిచిపోకుండా పెట్టుకోవాలని పార్వతీదేవిని గోరింట. అందుకని అందరూ ఆషాఢం రాగానే గోరింటాకు పెట్టుకోవడానికి పెద్దలు మనకు చెబుతుంటారు. అందుకే ఆషాఢ మాసం రాగానే ఇప్పటికి కూడా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆడవారు మాత్రం గోరింటాకుకు అంత ప్రాముఖ్యత అనేది ఇస్తాము. కాబట్టి నేను కూడా గోరింటాకు అయితే తెప్పించేసుకున్నాను. అందులోని పుల్లలన్నీ కూడా తీయేసుకొని ఆకు మాత్రం సపరేట్ చేసుకుంటున్నాను. చూసారా అండి, నేను కూడా బాగా అలంకరించేసుకుందామని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. దీంతోపాటు ఇంకా నేను స్పెషల్ కూడా తెచ్చుకున్నాను. అది కూడా మీకు చివర్లో అయితే చూపిస్తాను. ఎక్కడ కానీ వీడియో అయితే స్క్రిప్ చేయకుండా చూడండి. నేను ఎలా పెట్టుకున్నాను, గోరింటాకులో ఏమి వేశాను, ఎలా రుబ్బాను అనేది కూడా చూద్దాము. నేనైతే రోట్లో అయితే వేయలేదండి, రోలు లేదు ఇంటి దగ్గర. నేను అందుకని మిక్సీలో అయితే వేసుకున్నాను. ఒకప్పుడు అయితే అందరూ రోట్లో రుబ్బేవాళ్ళు కదండి, మన అవ్వలు అమ్మలు అంతా కూడా. నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను ఈ విధంగా అన్నమాట.
ఇదిగోండి, మిక్సీ జార్ అయితే తెచ్చేసుకున్నాను. ఆకు కొద్ది కొద్దిగా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఒకసారిగా అంటే సరిపోదు కదా. ఇప్పుడు ఇందులో 2 ఒక్కలైతే దంచి వేసుకున్నానండి ఆకులు. అలాగే ఒక లెమన్ తీసుకున్నాను మీడియం సైజుది. దాని రసం అంతా కూడా ఇలా పిండేసుకుంటున్నాను. చాలా బాగా పండుతుందండి పులుపు అనేది ఎక్కువ వేస్తే. కొంతమంది అయితే చింతపండు కూడా వేస్తారు కదండి, నేనేమో లెమన్ వేసాను. ఇక్కడ 2 ఒక్కలైతే వేసాను, అలాగే ఒక లెమన్ వేసాను. ఇంకా పుల్లటి పెరుగు తీసుకున్నానండి, పెరుగు వేస్తున్నాను. 3 స్పూన్స్ వరకు వేసాను పెరుగు అయితే. ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసాను. పెరుగు ప్లేట్ని మళ్ళీ కొద్దిగా అలా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని మెత్తగా అయితే అలా చేసుకోవాలి. కొంచెం మెదిగాక మిగిలిన ఆకంతా కూడా వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, బాగా మెత్తగా అయితే పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా మెత్తగా అయితే మెదిగిపోయింది కదండి. మనకి రోట్లో అయితే ఇంత మెత్తగా అయితే మనం రుబ్బలేము కదా. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. చూసారా, లైట్గా అలా పండింది చేతితో అలా తీయంగానే. ఇదిగోండి, అలంకరించేసుకున్నాను. పెద్ద పెద్దవిగా పెట్టేసుకున్నానని చూస్తున్నారా. నేనైతే గోరింటాకు ఇలా ఆకు పెట్టుకున్నప్పుడల్లా మా డాడీని తలుచుకుంటానండి. డాడీ అయితే చిన్నప్పుడు అమ్మ రుబ్బి ఇచ్చిందంటే డాడీ ఈ విధంగా పెట్టేవారనమాట. ఎక్కడ నిద్రలో మూతికి రుద్దేసుకుంటామో ఫేస్ అంతా అని చెప్పి ఫింగర్స్కి అలా పెద్ద పెద్దగా పెట్టేసుకొని దానికి ఒక కవర్ చుట్టి రబ్బర్ బ్యాండ్ వేసేవాళ్ళు. నైట్ అంతా అలాగే ఉంచుకునే వాళ్ళం అనమాట. ఒక్కొక్క వేలికి ఒక పాలిథిన్ కవర్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మరి ఒక్కొక్క వేలికి అలా చుట్టి దానికి రబ్బర్ బ్యాండ్ కానీ లేకుంటే ఏదైనా థ్రెడ్ తీసుకొని కట్టేవాళ్ళు. ఎక్కడ ఫేస్ అంతా రుద్దేసుకుంటాము నిద్రలో అనేసి డాడీని గుర్తు చేసుకుంటూ అలా పెద్దవిగా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నాకైతే ఇలా పండింది. బాగానే పండిందని అనుకుంటున్నానండి. గోరింటాకులో మనం ఏమి వేసినా కూడా ఆకును బట్టి పండుతుందన్నమాట. అలాగే మన బాడీ టెంపరేచర్ని బట్టి కూడా పండే విధానం ఉంటుంది. ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళకి బాగా పండుతుంది, కొంచెం హీట్ తక్కువ ఉన్న వాళ్ళకి లైట్గా పండుతుంది. నేనైతే కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను. చూసారా, కాళ్ళకు కూడా బాగా పండింది కదండి. 2 అవర్స్ అయితే పెట్టుకున్నాను నేను. ఇలా మనం గోర్లకు పెట్టుకోవడం వల్ల గోర్లు పుచ్చిపోకుండా ఉంటాయి. కొంతమందికి పుచ్చినట్లు అవుతాయి కదండి. కొంతమంది ఏమో గోర్లకు పెట్టుకున్నామంటే కష్టాలు వస్తాయి అంటూ ఉంటారు, కానీ వచ్చేవేటో వస్తాయి, రానివేటో రావు. నేనైతే పెట్టేసుకున్నాను అనమాట గోర్లకి. గోరు చుట్టూ వచ్చి నిమ్మకాయ అది పెడుతూ ఉంటారు కదండి, అలాంటి ప్రాబ్లం అంతా లేకుండా నెయిల్స్ అనేటివి బాగా స్ట్రాంగ్గా అందంగా ఉంటాయన్నమాట ఇలా గోర్లకు పెట్టుకోవడం వల్ల. గోరింటాకుతో పాటు ఇంకొకటి కూడా తెప్పించుకున్నానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఏంటో చెప్పండి. ఇవి గోరింటాకు గింజలండి. ఇవి బాగా ఎండబెట్టేసుకొని మంగళవారం శుక్రవారం ఇంట్లో పొగ వేసుకున్నామంటే దోమలు అవి రావు, ఏమైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పారు. నేనైతే ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా వేస్తూ ఉంటాను ఈ గింజల్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.